Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటాను. మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఇది చాలా వరకు అందరికీ యూజ్ అయ్యే వీడియోనే. మసాలా సరుకులు నేను ఎక్కువగా ఎక్కడి నుంచి తెప్పించుకుంటాను అనేది మీకు ఇవాళ చెప్తాను. అండ్ నేను ఇయర్కి సరిపడగా ఒకసారిగానే మసాలా సరుకులు తెప్పిస్తానండి. మసాలా సరుకులు ఇయర్కి సరిపడగా ఒకసారిగా తెప్పిస్తే వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, అసలు ఇన్ని సరుకులు ఒకసారిగా ఎందుకు తెప్పించుకోవాలని మీకు డౌట్ వస్తూ ఉంటుంది కదా. సో ఆ డౌట్స్ అన్నీ కూడా ఇక్కడ నేను క్లారిఫై చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ స్కిప్ చేయకుండా చూస్తే కనుక నేను చెప్పేవన్నీ కూడా మీకు అర్థమవుతాయి. ఇదిగోండి మసాలా సరుకులు. ఇవి ఎక్కడి నుంచి తెప్పించాలనుకుంటున్నారు? మా వారు తెచ్చారండి. మా వారు నాకు శబరిమల నుంచి తెస్తారంటే లా లాస్ట్ మంత్ వారు శబరిమల వెళ్ళారు కదా, సో వచ్చేటప్పుడు మాత్రం నాకు ఇవి తీసుకొచ్చారనమాట. లాస్ట్ మంత్ కాదండి, మొన్న ఫస్ట్ తారీఖునే కదా వెళ్ళారు. సో వచ్చేటప్పుడు నా కోసం ఈ మసాలా సరుకులు అనేవి తీసుకొచ్చారనమాట. ఇవి అక్కడి నుంచి ఎందుకు తెప్పించావక్క, ఇక్కడ మీ ఇక్కడనే కొనుక్కోవచ్చు కదా అనేసి అని అంటారేమో. మనకి ఇక్కడ వంద రూపాయలు పడేవి అక్కడ యాభై రూపాయలు మాత్రమే పడతాయండి. అందుకని చెప్పి నేను అక్కడి నుంచే తెప్పిస్తాను. ఇంచుమించు ఒక త్రీ ఇయర్స్ నుంచి తెప్పిస్తున్నాను అంతే. నేను కూడా నాకు అంతకుముందు తెలియదు, ఒకసారి మా వారు తీసుకొచ్చిన తర్వాత నాకు అర్థమైంది. ఇంకా అక్కడికి వెళ్తున్నారంటే కనుక మసాలా సరుకులు అన్ని వెరైటీలు తీసుకొచ్చేయండి అని చెప్పి అంటాను అనమాట. నేను బిర్యానీ ఆకుతో సహా మరీ తెప్పిస్తానండి. అసలు లాస్ట్ టైం తీసుకొచ్చిన బిర్యానీ ఆకు నా దగ్గర ఇంకానే ఉంది. అలా ఈ మసాలా సరుకులన్నీ కూడా అక్కడ నుంచి తెప్పిస్తాను. ఎక్కువగానే వాడతాం కదండి మనము యాలకులు కానీ మిరియాలు కానీ. మిరియాలు అయితే మనకి ఇక్కడ ఇంకా చాలా రేటు, అక్కడ చాలా తక్కువ అండి రేటు. అందుకని నేను ఇంకా ఎక్కువగా అక్కడి నుంచే తెప్పిస్తాను. యాలకులు అయితే నేను మూడు ప్యాకెట్లు తెప్పించాను చూడండి. ఇక్కడ మనకు ఒక ప్యాకెటు వన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా పడుతుందన్నమాట. లవంగాలు కానీ, యాలకులు కానీ, జాజికాయ కానీ, స్టార్ ఫ్లవర్ కానీ వాళ్ళందరూ అక్కడనే పండిస్తారు కాబట్టి కొంచెం తక్కువ రేటు పడుతుంది. అక్కడ నుంచి మనకి ఎక్స్పోర్ట్ అయ్యి ఇక్కడికి వస్తాయి కాబట్టి వాటికి డబల్ రేటు వేస్తారు. సో మీలా ఎవరన్నా శబరిమల వెళ్ళే వాళ్ళు ఉంటే కనుక అక్కడి నుంచి వచ్చేటప్పుడు అవసరమైన వాటిల్లో ఎక్కువగా మీరు ఈ మసాలా సరుకులు అయితే తెప్పించుకోవచ్చండి. నేనైతే ఇట్లనే తెప్పించుకుంటాను. ఇవైతే జాజికాయలు అక్కడనే పండుతాయి చూసారు, ఎంత ప్రొటెక్ట్గా మనకి ఇచ్చారో. ఇవి కాయలు పగలగొడితేనే లోపల నుంచి మనకి జాజికాయ అన్నది వస్తుంది. అది మీకు చూపిస్తాను, ఖచ్చితంగా చూపిస్తాను. సో వీడియో మాత్రం ఎక్కడ ఎండ్ చే స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. నేను ఇవి రెండు ప్యాకెట్లు అయితే తెప్పించాను అనమాట. వీటినైతే నేను ఎండబెట్టేస్తానండి, ఎందుకంటే మనం ఇయర్ మొత్తం దాచుకోవాలి కాబట్టి ఎండబెట్టేస్తాను. అలాగే ఈ చెక్క చూసారా, మనకి ప్యాకెట్ వచ్చి మనకి ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ చెప్తారండి. ఇంత ఎక్కువ మోతాదులో చెక్క తీసుకుంటే మనము దాల్చిన చెక్క టూ హండ్రెడ్ ప్యాకెట్ చెప్తారండి. సో అక్కడి నుంచి తెప్పించాం కాబట్టి ఈ ప్యాకెట్ ఎంత పడింది అనుకుంటున్నారు? ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడింది. సో నేను తీసుకోవడంలో కరెక్టే, తప్పేం లేదని అని అర్థమైంది కదా మీకు. ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే పడింది. త్రివేంద్రంలో తీసుకుంటారనమాట వీళ్ళు. నా కోసం మా వారు చాలా స్పెషల్గా తెస్తారండి మసాలా సరుకులు.
చూడండి, ఎయిటీ ఫైవ్ రూపీస్ పడింది. అంటే నేను తీసుకున్న ఈ మసాలా సరుకులన్నీ మనకి ఇక్కడ ఇంచుమించు టూ థౌజండ్ పడుతుంది, ఇంచుమించు టూ థౌజండ్ పడుతుందండి. దానిలో సగం రేటు మాత్రమే నాకు పడింది అనమాట. ఇంత ఎక్కువ మోతాదులో ప్యాకెట్ తీసుకుంటే ఎంత అవుతుంది అనేది మీరు ఒకసారి చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇలా ఈ మసాలా సరుకులన్నీ నేను ఒక బేషన్లోకి అయితే తీసేస్తున్నాను. బాగా ఎండ వస్తుంది కదండి, అలా ఎండ వచ్చిన టైంలో మనం వీటిని ఎండబెట్టేసుకుంటే మనకి అస్తమానం మనం ఎండబెట్టాల్సిన అవసరము ఉండదు, దానికి తోడు ఇవి పాడవకుండా కూడా ఉంటాయన్నమాట. కొంచెం మనకి ఇప్పుడు మబ్బులు మబ్బులు అవి ఉంటున్నాయి, దానికి తోడు మనకి ఏంటంటారు అది పొగ మంచులు అట్లా వస్తున్నాయి కదండి. సో అటువంటివి వెళ్ళిపోయిన తర్వాత నేను కాస్తంత ఎండలో అయితే వీటిని వేసాను. ప్యాకెట్లతోనే ఎండబెట్టేస్తున్నానండి, ఎందుకంటే మనకి ఇవి ఫ్రెష్ సరుకే కాబట్టి భయం లేదు. ఓపెన్ చేసి మళ్ళీ ప్లేట్లలో పోసి అవి గాలికి ఎగిరిపోయి మళ్ళీ ఇబ్బంది పడతాము, అమ్మో చాలా రేట్ పెట్టి తీసుకొచ్చారు కదా, వీటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి ఇంచుమించు పన్నెండు ప్యాకెట్లు అలా ఉన్నాయి. వీటిని అన్నింటినీ కూడా ఇలా ఎండలో అయితే ఆరబెట్టేస్తాను అనమాట. ఎంత బాగా ఎండితే అంత మంచిదండి. మనకి తీసుకొచ్చినవి తీసుకొచ్చినట్టు వేసేసుకోవటం కూడా కరెక్ట్ కాదు. రోజులు అసలు మంచి రోజులు కదండి, అందుకని చెప్పేసి ఈ మంచు పట్టేస్తుంది. ఇంచుమించు ప్యాకెట్స్లో కూడా మనకి తేమ అనేది ఉంటుంది. బాగా ఎండబెట్టాలన్నమాట. తర్వాత ఈ మసాలా సరుకులన్నీ వేసుకోవటానికి నేను ఎటువంటి డబ్బాలన్నీ కూడా నేను తీసుకుంటాను. డబ్బాలన్నీ కూడా శుభ్రంగా ఖాళీ చేసి ఒక పొడి క్లాత్ పెట్టి తుడిచేసి ఎండలో ఆరబెట్టాను అనమాట. మనకి తడి అనేది ఉండకూడదండి. ఎటువంటి సరుకు మనం స్టోర్ చేసుకున్నా సరే, ఒక పప్పులు కానీ రవ్వలు కానీ అసలు ఎటువంటి సరుకులు మనం స్టోర్ చేసుకున్నా డబ్బా అనేది శుభ్రంగా తోముకొని చక్కగా ఒక క్లాత్ పెట్టి తుడిచిపెట్టి ఆరబెట్టేసుకుంటే మంచిదన్నమాట. ఇంకా ఎండబెట్టేసుకున్న వాటిని తీసుకొచ్చి నేను ఈ డబ్బాల్లో అయితే నింపేస్తున్నాను. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో ఈ స్టార్ ఫ్లవరు, భలే ఉన్నాయి కదండి. రకానికి వచ్చి రెండేసి రెండేసి ప్యాకెట్లు అలా తీసుకొచ్చారనమాట. అంటే ఇయర్కి సరిపడగా వచ్చేస్తాయి. ఇంకొక విషయం అండి, అక్క మీరు బిర్యానీలు కట్టా చేయకపోకుండా వేరే ఏమన్నా చేయొచ్చు కదా అని అని అంటారేమో. తప్పకుండా అండి, బిర్యానీలు మనం బిర్యానీల్లో ఇవి వాడుకుంటూనే ఇంట్లో మటన్ మసాలా కింద కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. తర్వాత చికెన్ మసాలా కింద కూడా వీటిని తయారు చేసుకోవచ్చు. రెండు రకాల మసాలాలు మనం నిల్వగా చేసుకోవచ్చండి. నేను మీకోసం అలాంటి వీడియోస్ కూడా చేద్దామని అనుకుంటున్నాను. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్లో తప్పకుండా మే మెన్షన్ చేయండి. ఇలా ఒక చిన్న చిన్న డబ్బాలు తీసుకుంటే చూడటానికి ముచ్చటగా ఉంటాయండి, అందుకని చెప్పేసి ఈ డబ్బాలు తీసుకున్నాను. ఈ జాజికాయ అనేది వాళ్ళు అక్కడే పండుతాయి కాబట్టి మనకి దాని మీద ఉన్న కో కోటింగ్తో సహా మనకి కాయలు ఇచ్చారనమాట. వీటిని పగలగొడితేనే మనకి అవి బయటకు అనేది పడతాయి. చాలా వరకు జాజికాయలు అనేవి చాలా తొందరగా పాడైపోతాయండి. ఇలా ప్రొటెక్టివ్గా ఉన్న ఈ జాజికాయలే నాకు వన్ ఇయర్కి మించి ఇంకా ఎక్కువగా వస్తాయి అనమాట. ఎందుకంటే ఒక కాయ చితక్కొట్టామంటే మనము ఇంచుమించు రెండు రెసిపీస్లో వాడచ్చు. చూడండి, ఈ కాయని నేను పగలగొట్టి చూపిస్తాను. ఈ పైన అంతా కోటింగ్ ఉంటుందన్నమాట. దీన్ని పగలగొడితే దీనిలో మధ్యలోంచి మనకి జాజికాయ అనేది బయటకు వస్తుంది. ఆ పల్పు కూడా చాలా అంటే చాలా గట్టిగా ఉంటుందండి, కుంకుడుకాయ గింజన్నంత గట్టిగా ఉంటుందన్నమాట.
పగలగొట్టాను చూడండి. ఈ పగలగొట్టి దీంట్లోంచి నేనైతే తీస్తున్నా. మంచి ఫ్రెష్గా ఉంది, వైట్ కలర్లోకి వచ్చిందనమాట. చూడండి, ఇదిగో ఈ టైప్లో ఉందన్నమాట. దీన్ని మనం పగలగొట్టి ఇంచుమించు ఒక టూ రెసిపీస్లో వాడచ్చు. అది దాంట్లో ఉంటే మనకి ఎంత ప్రొటెక్ట్గా ఉంటుందో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఇవి కూడా నేను రెండు ప్యాకెట్లు తెచ్చుకున్నాను. సో మా రిలేటివ్స్కి కూడా నేను ఇస్తానండి. అలాగే యాలకులండి, ఇవైతే ఎంత పచ్చగున్నాయో చూడండి, ఎంత పచ్చగున్నాయో చూడండి. మనకి ఇక్కడ కొన్నవి ఇంత పచ్చగా ఉంటాయా? ఉండవు, ఉండవండి, అస్సలు ఉండవు. ఇవి కూడా నాకు కొంచెం తక్కువ కాస్టే పడింది. ఇవి త్రీ ప్యాకెట్స్ తెప్పించాను నేను. ఒక ప్యాకెట్ అయితే నేను దేవుడి దగ్గరికి వాడతాను, ఒక ప్యాకెట్ అయితే నేను పొడి చేస్తాను, ఒక ప్యాకెట్ అయితే నేను రెసిపీస్లో యూస్ చేస్తాను. మహా అయితే ఒకటి రెండు వేస్తానండి, అంతకుమించి ఎక్కువ వాడను. ఇవి నాకు సరిపోతాయి. అలాగే ఈ లవంగాలు కూడా అక్కడి నుంచే తెప్పించానండి. నా దగ్గర ఇంట్లో కూడా కొన్ని ఉన్నాయన్నమాట, అవి కూడా ఈ డబ్బాల్లో వేసేస్తున్నాను. ఈ డబ్బాలు ఆల్రెడీ తోంబెట్టా అన్నా కదా, లాస్ట్ టైం తీసుకొచ్చినవి ఇంకా ఉన్నాయండి నా దగ్గర, అందుకని చెప్పేసి వాటిని కూడా ఎండబెట్టాను అనమాట. మిరియాలు అయితే ఇంక అసలు చెప్పనవసరం లేదండి, చాలా రేటు మనకి ఇక్కడ. కాకపోతే మాకు మిరియాల రసం అని, పాల్లో కలుపుకొని తాగటం అని, పానకం ఎక్కువగా చేస్తూ ఉంటానండి. పానకంలోకి అలా వా ప్రతి వీటిలో కూడా నేను మిరియాలు ఎక్కువగా వాడతాను. ఇంకా నాకు దగ్గర పక్కన వేరే ఇంకా ఎక్స్ట్రాగా ఉన్నాయి కూడా నేను డబ్బాల్లో వేసేస్తున్నాను అనమాట. ఇలాగ స్టోర్ చేసుకుంటానండి. సో మీరు మసాలా సరుకులు ఎక్కువగా తెప్పించుకోవాలనుకుంటే కనుక శబరిమల ప్రతి ఇంట్లోంచి శబరిమల వెళ్ళేవాళ్ళు ఉంటున్నారండి. వాళ్ళు వెళ్ళేటప్పుడు అక్కడ నుంచి మీరు ఇటువంటివి తెప్పించుకోవచ్చు. మీకు ఒక ఇన్ ఇన్ఫర్మేషన్గా కింద కింద కూడా ఈ వీడియో ఉంటుందనేసి నేనైతే అనుకుంటున్నాను. ఈ చెక్క అయితే చూడండి అసలు ఎంత బాగా ఎండిందో, విరగ్గొట్టి వేస్తున్నాను అనమాట. ఇంత బారుగున్నాయి మన అందులో పట్టవు కాబట్టి విరిపేసి వేస్తున్నాను. ఇది మనము ఎండబెట్టేసి చిన్న చిన్న ముక్కల కింద లైట్గా ఒకసారి దోరగా వేయించుకొని పౌడర్ చేసుకొని ప్రతి బిర్యానీ రెసిపీలో కానీ కర్రీ రెసిపీలో కానీ పైన మనం ఆ పౌడర్ అనేది జస్ట్ అలా వేళ్ళతో అలా జల్లుతూ ఉంటే స్మెల్ చాలా బాగుంటుందండి. మనకి ఉత్తి నోటిని కూడా ఇది తినొచ్చు, చాలా మంచిది. నోట్లో ఉన్న దుర్వాసన కూడా పోతుందన్నమాట ఈ చెక్క తినడం వల్ల. కాకపోతే కాస్త గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అవాయిడ్ చేసేయండి. ఇలా మొత్తం ప్రతిదీ కూడా నేను వీటిల్లో వేసేసుకున్నానండి. ఇవి ఆల్రెడీ మనం ఎండబెట్టే ఉంచాం కాబట్టి ఇవి అసలు పాడవుతాయి అన్న డౌటే ఉండదు. నేను దానికి తోడు నాకు ఆల్రెడీ కావాల్సినవన్నీ కూడా నేను గదుల బాక్స్లో పెట్టేసుకుంటాను, మీకు తెలుసు కదా. కావాల్సినవన్నీ ఒకసారిగానే తీసేస్తాను, గదుల బాక్స్లో పెట్టేస్తాను. తర్వాత ఎప్పుడైనా అయిపోతే కనుక మళ్ళీ ఈ డబ్బాలు ముట్టుకుంటాను, లేకపోతే ఈ డబ్బాలన్నీ కూడా నేను కబోర్డ్లో పైన అయితే పెట్టేస్తాను. అసలు వీటి జోలికే వెళ్ళను, అయిన తర్వాత తీసుకోవటానికి మాత్రమే యూస్ చేస్తాను అనమాట. ఆల్రెడీ నా దగ్గర గదుల బాక్సుల నిండా ఎక్కువగానే ఉన్నాయండి మసాలా సరుకులు.
అలాగే బిర్యానీ ఆకు కూడా మనకి చక్కగా ఎండబెట్టాను. ఆకంతా కూడా చాలా చిన్న చిన్నపాటి ఆకులు వచ్చినాయి అనమాట. ఈ ఆకులన్నీ కూడా నేను ఎండబెట్టేసి వీటిని కూడా నేను ఒక డబ్బాలో వేసేస్తానన్నమాట. ఆకులు కూడా అండి చాలామంది ఆ దోమలు రాకుండా ఉండడం కోసం కూడా కాల్చుతున్నారట. మరి నాకు నేను ఎప్పుడు కాల్చలేదు, కానీ దానివల్ల ఏమైనా యూజ్ ఉంటే కనుక నాకు చెప్పండి, నేను కూడా ట్రై చేస్తాను. అంటే కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి కానీ అన్ని విషయాలు తెలుసు అనేసి డబ్బాలు కుట్టుకోవడం కరెక్ట్ కాదు కదండి. నాకు ఆ ఆకులు కాల్చే విషయం ఏంటో నాకు ఒకసారి మెన్షన్ చేయండి. సో అదనమాట. ఇలా అయితే నేను స్టోర్ చేసుకున్నానండి. తీసుకొచ్చిన ప్రతి మసాలా సరుకులు కూడా నేను ఇలాగ స్టోర్ చేసుకున్నాను. సో వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం అసలు మర్చిపోకండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ my channel. అలాగే ఒక మంచి కామెంట్ కూడా ఇవ్వండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు అండి. అందరికీ బాయ్.